ఈ అమ్మాయికి అత్యంత ఖరీదైన డ్రెస్సును తొడుగుతూ ఉంటారు. అయితే ఈ డ్రెస్సు ఈమెకు చాలా టైటుగా ఉండి ఊపిరి తీసుకోవడానికి కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది. అయితే ఈ రోజు ఈ అమ్మాయికి పెళ్లి జరగబోతుంది. అలాగే వీళ్ళు చాటుగా ఈ అమ్మాయి డ్రెస్సులో ఒక కత్తిని పెడతారు. ఆ తరువాత చెలికెత్తలు అందరూ ఈ అమ్మాయిని అందమైన పెళ్లి కూతుర్లా రెడీ చేస్తారు. అలాగే ఈమెను రాజకుమారుడి దగ్గరికి తీసుకువెళ్తారు. ఆ తరువాత వీరు ఉంగరాలు మార్చుకోగా వీరిద్దరికి పెళ్లి జరుగుతుంది. అలాగే మహారాణి ఈ అమ్మాయి తలపై కిరీటం పెట్టగా ఈమె యువరాణిగా మారుతుంది. అప్పుడు ఈ అమ్మాయి ఈ రోజు నుండి నేను రాజకుటుంబంలోకి వచ్చానని అనుకుంటుంది. అయితే వీళ్లకు పురాతన కాలం నుండి ఒక ఆచారం ఉంటుంది. దాని ప్రకారం వీరు ఈ అమ్మాయి చేతిని కట్ చేస్తారు. ఆ తరువాత యువరాజు ఈ అమ్మాయిని ఎత్తుకుని తన కళ్ళు మూసుకుని పడుకోమంటాడు. అలాగే నీ కోసం ఒక సర్ప్రైజ్ ఉందని కూడా చెప్తాడు. ఆ తరువాత యువరాజు ఈమెకు క్షమాపణ చెప్పి ఈమెను ఒక్కసారిగా లోయలోకి పడేస్తాడు. దీంతో ఈ అమ్మాయి భయంతో కేకలు వేస్తూ ఉంటుంది. అప్పుడు ఈ కేకలు విని అక్కడ గాఢ నిద్రలో ఉన్న ఒక పెద్దని డ్రాగన్ నిద్రలేస్తుంది. అలాగే ఆ చోటంతా బోలెడన్ని కిరీటాలు పడి ఉంటాయి. ఇంతలో ఈమె పైనుండి మంటల్లో కాలుతున్న పక్షులు ఎగరడం చూస్తుంది. అలాగే ఈమెను వీళ్ళంతా కలిసి ఈ డ్రాగన్ కు ఆహారంగా వేశారని ఈమెకు అర్థమవుతుంది. అలాగే ఈ డ్రాగన్ ఆకలితో అరుస్తూ ఉంటుంది. దీంతో ఈ అమ్మాయికి భయం వేసి అక్కడ నుండి పారిపోతూ ఉంటుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ 2 అని కామెంట్ చేయండి.